Biggboss season nine హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్ట్రాటజీ అయితే ఉంటుంది. ఇక ఈరోజు సంజన వేసిన ఓ పెద్ద స్ట్రాటజీ లైవ్లో లైవ్ మొత్తం చూస్తే అర్థమైంది. ఫస్ట్ ఏమవుతుందంటే లైవ్లో ఈరోజు తనూజ దగ్గరకు వచ్చి సంజన మాట్లాడుతుందనమాట. నాకు కోపం వస్తే నేను వెంటనే మాట్లాడలేను, ఆ రోజు జరిగిన ఇష్యూ కోసం నేను మాట్లాడదాం అనుకుంటున్నాను, నేను నిన్ను ప్రతిసారి ట్రబుల్ చేస్తున్నానని అంటున్నావు కదా అని సంజన వచ్చి తనూజ దగ్గర మాట్లాడుతుంది. అరే ఎప్పుడూ లేనిది ఇదేంటి కొత్తగా అనిపించింది లైవ్ చూసినప్పుడు. ఇక తనూజ అంటుంది, ఆ ఫుడ్ విషయంలో నేను మిమ్మల్ని ఏం అనలేదు, ఒకవేళ మీకు నేను చెప్పకపోతే వేరే వాళ్ళు వచ్చి సంజన చేసింది మేము తింటే ఏమవుతుంది అని అంటారని చెప్పి నేను ఇమ్ముకి చెప్తున్నాను కానీ మీకు కూడా అనలేదు. ఫుడ్ విషయంలో నేను స్ట్రిక్ట్గా ఉన్నానే కానీ ఎవరు కూడా ఫుడ్ తినకూడదని నేను అనుకోలేదు అంటూ తనూజ చెప్తుంది. ఓకే అని చెప్పి సంజన తనూజని హగ్ కూడా చేసుకుంటుందన్నమాట. సో ఇదంతా ఏంటబ్బా అని ఫస్ట్ లైవ్ చూసినప్పుడు అర్థం కాలేదు. అయితే ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయ్యాక అర్థమైంది సంజన పరిస్థితి ఏంటి అని. అయితే సంజన హౌస్ ప్రెజెంట్ నామినేషన్స్ ఏంటి, బొమ్మలు తీసుకొని పరిగెట్టాలి, మన బొమ్మ మనం కాకుండా వేరే కంటెస్టెంట్ బొమ్మ తీసుకొని పరిగెట్టాలి కదా. సో ఇక్కడ సంజన ఎలోన్ అయిపోతుంది అనమాట. అంటే ఇమాన్యుల్ కళ్యాణ్ బొమ్మ, కళ్యాణ్ ఇమాన్యుల్ బొమ్మ పట్టుకొని పరిగెడతారు. కానీ సంజన అందరూ హౌస్లో మాట్లాడుకుంటారు, సంజనని మాత్రం ఒంటరిగా వదిలేస్తారు. మార్నింగ్ ఇమ్ముకి అలానే సంజనకి ఏదో డిస్కషన్ అయ్యింది, దానిపైన ఇద్దరు మాట్లాడుకోవట్లేదని లైవ్ చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే లైవ్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇవ్వట్లేదు, కట్ చేసి ఇస్తున్నారు కాబట్టి ఇలా ఒక నాలుగైదు టాపిక్స్ చూస్తే మనకు క్లారిటీ వస్తుంది, ఓహో ఇది అయిందా అని. అయితే ఇప్పుడు ఏమైంది, ఇమాన్యుల్ కళ్యాణ్ సపోర్ట్ చేసుకుని, కళ్యాణ్ ఇమాన్యుల్ సపోర్ట్ చేసుకుని, అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు సపోర్ట్ చేసుకుంటున్నారు. అయితే తనూజ ఇక సుమన్ శెట్టి పట్టుకొని వస్తుంది బొమ్మ, సుమన్ శెట్టి తనూజ పట్టుకొని వస్తారు. కానీ వీళ్ళు మాట్లాడుకోరు, ర్యాండమ్గా పట్టుకొని వచ్చేస్తారు. ఇంకే సు ఇక్కడ మిగిలిపోయింది ఒక సంజన ఒంటరిగా మిగిలిపోతుంది కాబట్టి సంజన ఏంటంటే biggboss నేను నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు అని ఏడ్చేస్తూ ఉంటుంది అనమాట. సో అప్పుడు అస్సలు పాయింట్ అర్థమైంది, నామినేషన్స్ ఏముంటాయో తెలియదు కాబట్టి ఒకవేళ నామినేషన్స్లో ఈ పాయింట్ తీసి తనూజ నన్ను నామినేట్ చేస్తుందేమో, ఇప్పటికీ ఇమాన్యుల్ కూడా నాతో మాట్లాడలేదని వెళ్ళి తనూజతో కాంప్రమైజింగ్ అవుతూ తనూజని హక్ చేసుకొని, నీకు నాకు ఏం లేదు, మనం బయటికి వెళ్తే నీ పని నీది నా పని నాది కదా, ఇవన్నీ మనకొద్దు, సో ఒకరోజు గొడవ ఆడుకున్న ఒక్కరోజే నా మనసులో ఏదైనా ఉంటుంది, తర్వాత నేను ఏది క్యారీ ఫార్వర్డ్ చెయ్యను, నేను ఏదైనా ఉంటే ఎదురు ఎదురున చెప్పేస్తాను కానీ వెనక అస్సలు నేను మాట్లాడను, వెనక కూర్చొని వీళ్ళ కోసం వాళ్ళ కోసం సైలెంట్గా అయితే గుసురు గుసురు అస్సలు పెట్టను అన్నట్టు సంజన చెప్తుంటుంది. ఆ సంజన చెప్పినప్పుడు అర్థం కాలేదు, ఈ నామినేషన్ ప్రక్రియ జరుగుతున్నప్పుడు అర్థమైందనమాట ఇది మ్యాటరు. సో ఇమాన్యుల్ సంజన మాట్లాడుకోవట్లేదు కాబట్టి తనూజ దగ్గర కాంప్రమైజ్ అయిందనమాట సంజన. అయితే ఎవరు స్ట్రాటజీస్ వాళ్ళకు ఉన్నాయి హౌస్లోని, ఫస్ట్ అవసరం ఉన్నప్పుడే తనూజతో మాట్లాడతారు, తర్వాత తనూజకు వెనక నుంచి పొడుస్తారు బాగా, అది అందరికీ అర్థమైంది కదా. సో ప్రజెంట్ లైవ్లో అయితే నామినేషన్స్ జరుగుతున్నాయి. సో ఇమాన్యుల్ సంజనకి ఏమైందనేది ఈ ఎపిసోడ్లో మనం చూడాల్సిందే. మరి మీకు ఏమనిపిస్తుంది సంజనపై కామెంట్.